ద్వారా ఆమె ఇంటి వారు ఆ ప్రాణాపాయంలో రోగంలో ఉన్నప్పుడు లాజరు చనిపోయి కూడా లేవడం గల కారణం ఏంటంటే మరియ యొక్క ప్రార్థన కూడా మనకు తర్వాత వచనాల్లో మనం చూడగలుగుతాం. అందుకే యేసు ప్రభు ఆమె ఇప్పుడు మరియా దేవుని మాట విన్నది కాబట్టి ఆమె మాట కూడా ఆమె దుఃఖంలో ఉన్నప్పుడు, ఆమె కష్టాల్లో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు కూడా ఆమె మాట విని లాజర్ను బ్రతికించినట్లుగా మనం చూడగలుగుతాం. రెండో మాట నేను చెప్పాల్సింది ఏంటంటే, ముందు మనం దేవుని వాక్యానికి మనం విధేయత చూపితే, ఆయన పాదాల దగ్గర బోధ వినడం నేర్చుకుంటే, ఆ వాక్య ప్రకారం నువ్వైనా నేనైనా నడుచుకుంటే, మనకి కష్టాలు వచ్చినప్పుడు, నీకు కష్టాలు వచ్చినప్పుడు, నీకు బాధలు వచ్చినప్పుడు, నీకు సమస్య వచ్చినప్పుడు, నీకు దుఃఖం వచ్చినప్పుడు ఆయన నీ ఇంటికి వచ్చి నిన్ను ఓదార్చడమే కాకుండా అలాగే నీ దుఃఖాన్ని ఆ దేవుడు మేలుగా మారుస్తాడు, ఆశీర్వాదంగా మారుస్తాడు, సంతోషంగా మారుస్తాడు. ఇక్కడ మరియా దేవుని పాదాల దగ్గర నేర్చుకుంది కాబట్టి, బోధ విన్నది కాబట్టి ఆమె జీవితంలో ఒక బలమైన అద్భుతం తర్వాత కాలంలో ప్రభు మరియ విషయంలో దేవుడు చేసినట్టుగా దేవుని యొక్క లేఖనాలు చెప్తున్నాయి. ఇది రెండో మాట. మూడో మాట, సమరయ స్త్రీ విన్నది. చూద్దాం చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయం 27వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 27వ వచనం.